స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, భగవాన్ శరణం భగవతి శరణం, దేవన్ శరణం దేవి శరణం, దేవన్ పాదం దేవి పాదం, స్వామి పాదం అయ్యప్ప పాదం, భగవానే భగవతియే, ఈశ్వరనే ఈశ్వరియే, దేవనే దేవియే, శక్తనే శక్తియే, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మన వేలేరు గ్రామంలోని స్వాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మా దంపతుల ఆధ్వర్యంలో.
అయ్యప్ప స్వామి
ఇది ఒక మంచి కార్యక్రమంగా మా యొక్క ధర్మపత్ని వారి యొక్క కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తల్లి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ జన్మదిన వేడుకల సందర్భంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీ యొక్క స్వాములందరి ఆశీర్వాదము, అయ్యప్ప స్వామి వారి ఆశీర్వాదము గ్రామంలోని ప్రజలందరిపైన ఆశీస్సులు ఉండాలని, వారందరూ ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి తులతూగుతూ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినటువంటి స్వాములందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప. స్వామి.
అయ్యప్ప స్వామి కరుణాకటాక్షాలు ఊరందరి మీద ఉండాలని కూడా
అన్న.